వీళ్ళు వీడియో కోసం భయపడుతున్నారు. ఏంటి చెప్పు సృజన.
సిరి, ఇందాక మసాలాలు
చాలా గట్టి గట్టిగా అరిచేసి మాట్లాడేసాం అక్క, ఏమన్నా గందరగోళంగా ఉంటే క్షమించండి ఫ్రెండ్స్.
సిరి, ఇందాక
ఇయర్ ఫోన్స్ అసలు పెట్టుకోవద్దు, తట్టుకోలేరు.
వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా చాలు.
పుదీనా,
గరం మసాలా ఉన్నట్టుంది.
ఏ గుడ్లు, రైస్, పుదీనా, కొత్తిమీర,
వీళ్ళు ఎంత కష్టపడుతుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా.
అల్లం వెల్లుల్లి పేస్ట్,
సో సృజన వాళ్ళ ఇంట్లో ఇప్పుడు బిర్యానీ అండ్ ఎగ్
ఎగ్ ఫ్రై
అబ్బో చేస్తున్నారు.
fried rice, biryani.
So ఎప్పటి నుంచో వ్లాగ్ అడుగుతున్నారు కదా, అసలు మీరు ఏం చేస్తారు అని
Yes,
Yes.
చెప్పి.
wait and watch, wait and watch, it's a mini vlog.
Yes.
చూడండి ఫ్రెండ్స్, మీ ఇంట్లో ట్రై చేయండి, అవ్వక అవుతుంది, తిట్టుకోకండి మమ్మల్ని. అయ్యో డైలాగ్ మర్చిపోయాను.
ఇది జస్ట్ శాంపుల్ మాత్రమే, మేము వారానికి 4 సార్లు చేసుకుంటాం ఇలాగా.
వారం 4 సార్లు మేము బిర్యానీ తింటాం, 3 రోజులే 2 రోజులే వెజ్ తింటాం, అది కూడా మండే సాటర్డే.
అందుకే అందుకే ఆరోగ్యంగా ఉన్నారు.
మిగతాదంతా చికెన్. మేము చికెన్ ఆర్ ఎగ్.
ఇవాళ ఏ వారం?
సరే, మనకు వారం
శుక్రవారం చికెన్ దొరకదేమో కదా మనకి.
దొరుకుద్ది.
గుడ్లు బదులు చికెన్ తెమ్మంటే సరిపోద్ది కదా, హాఫ్ కేజీ.
నీకు చికెన్ ఎందుకు తినాలని ఆలోచన లేదు.
నిన్న తిన్నాం. సరే,
సిరి, చికెన్ దొరుకుతుందా ఇప్పుడు సాయంత్రం?
దొరుకుద్ది అక్క ఈరోజు.
చికెన్ వద్దు, ఎగ్.
ఏ
అసలు సృజన చికెన్ బిర్యానీ, చికెన్ పీస్ బిర్యానీలోంచి అలా తీసుకొని అలా నోట్లో కరిగిపోతే అసలు మసాలా పట్టించి చికెన్
it's హెవెన్, హెవెన్ ఎక్కడికి వెళ్ళక్కర్లేదు సృజన.
టెంప్ట్ చేయకు మనీషా, చికెన్ నిన్నే కదా తిన్నాం ఈరోజు.
తింటే.
కాదు, హెవెన్ కోసం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు,
ఎగ్ ఎగ్
నిన్న అంటే 24 hours back Srujana, నిన్న ఈ రోజు కాదు, నిన్న.
చికెన్ తింటే సరిపోద్ది. Yeah, 24 hours. No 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 chicken.
24 hours ఏం పెద్ద తేడా కాదు. ఎగ్ తిన్నాం ఈరోజు, egg fried rice, egg fried rice.
ఏ Srujana, egg Srujana chicken ఇలా నోట్లో పెట్టుకుంటే హెవెన్ సృజన,
ఇది
అసలు మసాలా పట్టించి చికెన్
హెవెన్ అంటే హెవెన్.
సృజన, I hope me daddy video చూడకూడదని కోరుకుంటున్నాను.
బిర్యానీ.
చూసినా ఏమన్నారు, ఆల్రెడీ చాలా సార్లు ఇక్కడే చేశాను,
ఆల్రెడీ అంకుల్ చాలా సార్లు తిన్నారు అయ్యి.
ఇంట్లో వంట కదా
చాలా ప్రయోగాలు కూడా జరిగిపోయినాయి.
ఏంటి నా మీద గింటెత్తున్నావు?
చేసుకుంటున్నాం. సరే,
కొత్తిమీర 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 పుదీనా, కొత్తిమీర పుదీనా,
ఇక్కడే ఉంది. కాదు నాన్నమ్మ, కొత్తిమీర కూడా ఇవి.
పుదీనా
నిమ్మకాయ నిమ్మకాయ
నిమ్మకాయలు ఉన్నాయా? పుదీనా ఉందా? పుదీనా విఘ్నేషన్ తమ్మను.
పుదీనా మా ఇంట్లో ఉంటది.
2 తవలు బియ్యం ఇవ్వే. సరే వేసుకోంలే పోనీ. సరే, పుదీనా వేసుకోవద్దు, స్మెల్ వచ్చేస్తుంది.
ఏంటి ఏం వేసుకోవద్దు?
సిరి నాన్నగారు మాకు వంట సామాన్లు సప్లై చేస్తున్నారు.
అన్నీ ఉన్నాయి.
ఈ వీడియోలో ఎవరైనా మిస్ అయ్యారంటే వీళ్ళ అక్క శ్రీలత. సో మనీషాకి ఎవరు లేరు కాబట్టి మనీషా సింగిల్.
బాగా మిస్ అయ్యారక్క.
సో బావగారు మిస్ అయ్యారు. ఇటు సైడ్ అయితే వీళ్ళ అన్నయ్య తమ్ముడు కూడా కదా. బన్ను లేడు, అన్నగాడు.
ఇప్పుడు అసలైన అందగాడు ఎంట్రీ ఇస్తారు చూడండి.
నానమ్మ
నాకు తినడానికే వస్తాడు కానీ హెల్ప్ చేస్తాడులే అప్పుడప్పుడు.
అవసరం లేదు, నిమ్మకాయ ఇవి.
ఓన్లీ బయట ఏమన్నా తీసుకురావాలంటే బయటకు తీసుకొస్తారంటే ఇంకేం చేయడు.
షాపింగ్ చేస్తాడు మా కోసం. వస్తాడు చూడండి అందగాడు.
అందగాడు కోసం వెయిటింగ్.
ఓకే ఫ్రెండ్స్, ఆడు beauty beauty Vignesh.
ఇంకా చాలా తక్కువ మంది ఉన్నారు. సంక్రాంతికి అందరూ వస్తారు కాబట్టి ఆ వ్లాగ్ లో చూడొచ్చు ఎలా ఉంటది ఏంటి అని.
Yeah, wait for the Sankranti vlog.
App తీసుకున్నారు, అన్ని తెచ్చుకుని పెట్టుకున్నారు.
Back with all ingredients.
So ఏం చేస్తున్నావు సిరి?
యాక్చువల్లీ బియ్యంని కడుగుతున్నాను నేను.
అదే చేస్తున్నారు
ఎన్నిసార్లు కడుగుతున్నావు? ఎన్నిసార్లు నుంచి కడుగుతున్నావు?
ఓకే, ఒక 3-4 టైమ్స్ కడుక్కోవాలి. ఓసిడి ఉంటే 6 to 7 times.
అబ్బా,
It depends on your laziness.
so
Laziness.
It depends on your laziness.
ఈ వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా సిరి కోసం కామెంట్ చేయండి కింద. 6-7 టైమ్స్ కడుగుతారంట బిర్యానీ.
It depends on your laziness.
Okay Manisha గారు మీరు?
1 to 2 times
Eggs boil చేస్తున్నాను.
ఓకే, ఇందాక నుంచి చేసేది అది ఒకటేనా?
లేదు, నేను ఇంకా చాలా చేశాను, చెప్పలేము.
సో ఇక్కడ అయితే సృజన గారు ఏదో చేస్తున్నారు.
అది ఒకటి సృజన పర్ఫెక్ట్ గా వచ్చి ఇంకేం రావు, ఇంకేం చేయదు.
సృజన గారు అదొకటే చేస్తుంది, ఇంకేం చేయదు.
లాగ్ లాగ్ ఎండింగ్ నుంచి స్టార్టింగ్ వరకు చూడండి మీరు, అది ఒకటే చేస్తారు సృజన, ఇంకేం రాదు సృజనకి.
అక్క చూడు ఎంత పర్ఫెక్ట్ గా కట్ చేశాను అలా అంటున్నారు.
సో
గుర్తుపెట్టుకో.
కనీసం టేస్ట్ చూడమంటే కూడా చూడలేదు.
దాంట్లో ఉప్పు ఎక్కువ ఉంది, సాల్ట్ ఎక్కువ ఉందో కూడా తెలియదు.
చెల్లి స్పైసీస్ మామూలుగా ఇది ఆ ప్యాకెట్ మొత్తం వాడుతుంది అనుకుంటా నాకు తెలిసి. ఒకసారి ఆ ప్లేట్ చూపించమా నువ్వు తీసింది. సో ఇప్పుడు బిర్యానీ చేస్తున్నారు వీళ్ళు. ఏదో ఒకసారి ఇలా జూమ్ వేసుకోవాలా చూడండి, అన్ని స్పైసెస్ వేస్తుంది ఇప్పుడు బిర్యానీకి.
స్పైసెస్ లేకపోతే బిర్యానీ తిన్నట్లే ఉండదు.
బిర్యానీ ఇంకేం ఉండదు.
మా స్టైల్లో మేము చేసుకుంటున్నాం.
so మీకు తెలుసా హచ్ కుక్క అంటారు కదా, సో ఈవిడికి ఈవిడ హచ్ కుక్క.
It's our style.
నిజంగా చెప్తున్నాను, ఏదంటే తానా అంటే తందాన అంటది ఈవిడ. వీళ్ళిద్దరు ఒక పార్టీ.
ఇది చూడండి కొత్తిమీర అక్క, నువ్వు ఇది చూడండి.
అది కొత్తిమీర కాదు.
సారీ, ఇది పుదీనా, ఇది కొత్తిమీర. అది సృజనకు తెలియదు, నాకు తెలుసు డిఫరెన్స్.
అయ్యో
ఉండు సృజన రాని అడుగుదాం.
ఏంటి పుదీనాకి నాకు తేడా తెలీదా?
సృజన గారు ఇప్పుడు
ఏంటి యాక్ట్ చేస్తున్నావు ఇప్పుడు?
ఇది కొత్తిమీర,
ఎవరు తప్పు చెప్పారు? ఇది కదా తప్పు చెప్పింది.
ఏ ఇది కొత్తిమీర సృజన.
ఇది కొత్తిమీర పుదీనా.
ఇది పుదీనా నాకు తెలుసు,
ఏ కొత్తిమీర ఫింగర్ ఫెలో.
కొత్తిమీర అది
ఇది పుదీనా. నన్ను ఎదవని చేయడానికి చూస్తున్నారు ఓవర్ యాక్టింగ్.
నువ్వు ఎదవే కదా చెయ్య.
చెయ్యాలా? చేయడానికి చూడాలా?
అబ్బా పంది,
ఏం కాదక్క, నేను వాళ్ళకి వదిలేస్తున్నాను చేయమని.
ఓకే,
నిన్ను నువ్వు చేస్తే మమ్మల్ని ఇప్పుడు హాస్పిటల్లో వదలాలి. మా ఇద్దరిని తీసుకెళ్ళి హాస్పిటల్.
నేను కళాకారుల్ని చేసుకోమంటున్నాను, నేను వీక్షిస్తున్నాను.
తెలుగు
అదే నీకు కంట్లో నీళ్ళు రావట్లేదేంటి?
అది ఏడవదు, అందరినీ ఏడిపిస్తుంది.
ఏడిపిస్తుంది చూడండి, మాకు వస్తున్నాయా, సృజనకు మాత్రం రావు.
కానీ ఆరిపోయాయి అక్క, ఆరిపోయాయి, అందుకే
కన్నీళ్ళు ఆరిపోయాయంట.
ఇదిగో కొయ్యి
బయటికి లాగుతుంది.
ఇదిగో కట్.
ఇన్ని తెచ్చి నాకు కోసేమని పడేస్తారు, మళ్ళీ ఏం చేయలేదు అంటారు.
అదే నువ్వు అదే చేస్తున్నావు అని చెప్తున్నా.
నేను 50% ఆఫ్ the వర్క్ నేనే చేస్తున్నాను.
సరే డిబేట్ సెక్షన్లో మాట్లాడుకుందాం. మంచి డిబేట్ సెక్షన్.
మా చెల్లి చేసేదేమో కానీ సగం అంత తుక్కే చేస్తా చూసారా, ఏది కాదు కాదు చేసే హడావిడి ఉంటుంది కానీ.
అది మాత్రం 100%.
కాదు, ఇది చేసే ప్రాసెస్ ఎవరికి అక్కర్లేదు, అవుట్పుట్ వచ్చిందా లేదా అది కావాలి.
ఫైనల్ అవుట్పుట్ ఎలా ఉన్నదన్నది ముఖ్యం.
సో అంత ఇది చెప్పాను కదా, హచ్కుకు ఫాలోస్ అని ఆవిడకి సపోర్ట్ అండి ఈవిడ.
తానా అంటే తన్నానా?
Srujana feeling sad, jealous, sorry ఇది jealous.
Yes yes, jealous jealous.
Mention చేయండి సృజన ఫీలింగ్ జెలస్ here.
ఈ రోజు నన్ను పిలవకుండా ఫోటో తీసుకున్నారు, అప్పుడే మీరు నా ఫ్రెండ్స్ లిస్ట్ నుంచి ఎలిమినేట్ అయిపోయారు.
బయట పో ఇంట్లో నుంచి.
నా ఇల్లు ఇది పొండి.
Get out.
బయటకు పోతాం, వెళ్ళిపోవచ్చు రండి.
సరే ఇలా వెళ్ళిపోవచ్చు పదండి.
ఓకే,
నీకు బిర్యానీ వద్దా మనీషా? ఇందాక టెంప్ట్ అయ్యో తినకుండా నువ్వు వెళ్ళవు మనీషా.
కాదు, ఫైనల్ గా మేము అంతా చికెన్ అనుకున్నాం కానీ అగ్గే చేపిస్తుంది.
దాని ఎవరంటే దానికి రీజన్ సృజన.
నేనేం చెప్తే చేయాల్సిందే.
తిన్నావారా NSR hash tag.
So lighting రావట్లేదు, అందుకే ఇలా పెట్టి చూపిస్తున్నాను.
సరే టమాటా వేద్దామా?
టమాటా టమాటో సృజన, టొమాటోలు ఏవి
కొంచెం మీకు బ్యాక్గ్రౌండ్ అది క్లమ్జీగా ఉండొచ్చు. నేను గుడ్లు వస్తాయి, ఏది చేయలేదు అంటున్నారు.
అయ్యి
వేసానా?
సో వీళ్ళు డిస్కషన్ చూసారా, చేసి వంటకానికి ఎంత హడావిడి చేస్తున్నారు.
ఒక చాలా నాకు చిరాకు అది.
ఇంకా ఇక్కడ మిస్ అయింది, కొంచెం ఫన్ పార్ట్ మిస్ అయింది. సాయి, విఘ్నేష్ అసలే అందుకని ఇంకా రాలేదు, తినడానికి వస్తాడంట.
వాళ్ళు చేసేది ఏముండదు, వచ్చి తిని వెళ్తారు అంతే, పేర్లు పెడతారు.
సాయి చూసావా ఎంత మాట అన్నారని.
వాళ్ళు సాయి వీడియో చూసాక వచ్చి కొట్టరా.
వీడియోని చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
సో ఏదో ఫన్గా వ్లాగ్ తీస్తున్నాం అంతే, ఫన్నీగా అప్లోడ్ చేస్తాను. క్యాప్షన్ ఏదైనా పెట్టాలి
క్యాప్షన్ లోపు ఆలోచించేసి చెప్పేస్తాం అక్క.
మా ఊర్లో. సరే
మా ఊరు వంట, మా ఊరు వంట మా స్టైల్లోనా?
కాదు సారీ, అలా కాదు
సుజనా చేయకుండా
వావ్, చూసారా టాలెంటెడ్, ఇంజనీరింగ్ చదువుతుంది మేడం, సెకండ్ ఇయర్కి వచ్చింది.
లేదు సార్, వద్దు సార్, ఎందుకు అక్క.
సో అందుకే అంత టాలెంటెడ్గా మాట్లాడుతుంది.
అమ్మో,
సార్. ఎన్ని ఇచ్చారో కట్ చేయడానికి నాకు.
టమాటాలు కూడా ఇస్తాను.
ఇప్పుడు అవి కట్ చేయాలి. టమాటాలు కూడా ఉన్నాయంట ఇంకా రెడీగా. ఇంకే
పోవడానికి అయిపోద్ది అక్క, మాకేంటో అర్థం కాదు. హాఫ్ the night evening అంతా బిర్యానీ కుకింగ్ అవి అయిపోద్ది. కాలేజ్ నుంచి వస్తాను, బిర్యానీ సెటిల్ అంతే.
అది కూడా వీళ్ళ డాడీ లేనప్పుడు వీళ్ళందరూ వీళ్ళ ఇంట్లో ప్రయోగాలు చేస్తారు.
అంత లేదు, అంకుల్
లేదు,
లేదు, ఉన్నప్పుడు కూడా చేస్తాం.
ఉన్నప్పుడే ఎక్కువ చేసుకుంటాం.
అంకుల్ ఉంటే కొంచెం
మా డాడీ ప్రతిదానికి బాగుంది బాగుంది
సపోర్టు ఓకే బాగానే ఉంది.
ఓకే, ఏదన్నా బాగానే ఉంది, బాగానే ఉంది, బాగుందంటారు, బాగాలేదంటారు, బాగానే ఉంది.
ఏం చేస్తా తింటారు మా డాడీ.
దానికి అర్థం మనమే ఊహించుకోవాలి.
నెక్స్ట్ టైం మీ మమ్మీ ఉన్నప్పుడు మీ ఇంట్లో చేయాలి లాగు.
కొత్తిమీర కొంచెం దాసేరా
దాసామక్క.
ఇక్కడ ఇంకా సిరి వాళ్ళ ఇంట్లో చేసుకుంటూ ఉంటారు. చెప్పారుగా వారానికి 4 సార్లు తింటారని.
సుజనా. ఫస్ట్
ఇందులో ఏమేమి వేశారు మేడం? కనిపించట్లేదు కొంచెం.
బిర్యానీ సామానా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యాప్సికమ్, క్యారెట్, పొటాటో.
పెద్ద చెఫ్ అండి మా చెల్లి,
సాల్ట్ ఇలా వేయాలా చెఫ్ అయితే? నేను అలా వేయను,
వెయ్యాలిగా మరి. సో వీళ్ళందరికీ వంటలకు మా చెల్లి అయితే.
అలా చేశారు బ్రో నన్ను.
లైటింగ్ లేక మీకు సరిగ్గా కనిపించదేమో వీడియో, క్లమ్జీ అవుతుంది కొంచెం, అడ్జస్ట్ అవ్వాలి. సిరి ఏం చేస్తున్నావు సిరి?
లెమన్లోంచి లిక్విడ్ మంచిగా రావాలంటే లెమన్ ఇట్లా రోల్ చేయాలి. రోల్ చేయాలి.
అరే అరే ఇది మిస్ అయ్యావు కదా అసలు. అసలు ఇది నాకు తెలీదు సిరి.
Yeah, this chef Manisha technique.
ఎప్పుడు ఎవరు చెప్పారు సిరి నీకు?
అది వంట చేసే వాళ్ళకి ఎవరికైనా తెలుస్తుంది.
ఓకే, ఇప్పుడు ఇట్లా చేసిన తర్వాత సృజనకి ఇవ్వాలి. సృజన కట్ చేస్తుంది.
Engineering sir, engineering second year ఈ అమ్మాయి.
Okay sir.
సిరి నానబెట్టమన్నా నేను నాకు నుంచి నానబెట్టలే, కడిగేసి నానబెట్టమన్నానే.
ఓ వావ్, ఇది చూడండి, ఇందాక 6 సార్లు కడగాలంది కదా.
ఆ చల్లి కడిగితే నానబెట్టక్కర్లేదు నేను.
ఇది హైలైట్. ఈవిడ ప్రొఫెషనల్ షెఫ్ అన్నమాట.
ఓకే సృజన అయితే నీటిలో ఉప్పు వేస్తే ఉప్పు ఎక్కువైంది అంటది, అది ఇంకా వేరు.
ఈవిడ జూనియర్ షెఫ్
నేను ఓకే సమ్ టైమ్స్ ఎర్రర్స్ అవి
అది చెప్పాను కదా నానబెట్టవే అని.
నాకు ఓన్లీ.
కడగమని చెప్పలేదు, బియ్యం కడిగేసి నానబెట్టు అన్నాను.
అయిపోయింది, ఆ బియ్యం పని అయిపోయింది.
కాదు. సిరి సగమే వింటది, మిగతా సగం మనం చేసుకోవాలి. సగం విని సగమే చేస్తుంది.
ఓకే,
నేను ఇందాక నుంచి చూసుకోలేదు, ఇప్పుడు ఇవి ఎలా వస్తాయో.
నేను వెళ్ళి ఇట్లా అంటున్నాను కానీ నానబెట్టలేని ఐడియా లేదు నాకు.
Wow, Shailaja aunty video చూడాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
It's okay. అమ్మ చీపురు కానీ తిరిగేసి కొట్టిద్ది నన్ను. Okay, some times friends mistakes చేస్తూ ఉంటాం,
సో ఫైనల్లీ పర్లేదు, బాగానే ఉంది.
టమాటోస్ ఎందులోకి వేస్తాం మనం?
కొంచెం ఒక 5 minutes అవుతుందేమో కడిగి.
అంటే టమాటోస్ ఎక్కువైపోతాయి అనుకుంటున్నాను.
కొంచెం లేట్ అవుతుంది అంతే, ఏం కాదు.
అబ్బా,
కుష్కా చేసుకున్నారు కదా మీరు మొన్న.
అప్పుడు వెజిటబుల్
అది కుష్కా, ఇది బిర్యానీ కదా.
కుష్కా అంటే ఏంటి?
కుస్కా అంటే టమాటోస్తో చేస్తారు, టమాటో రైస్ టైప్లో.
అది షెఫ్ గారు చేయలేదు, ఓన్లీ మేము ఇద్దరం చేసాము. చాలా బాగా వచ్చింది.
మినీ షెఫ్స్
అంటే
మినీ షెఫ్స్ చేసాము.
యూట్యూబ్లో చూసి చేశారా?
యా, missmyfood.com చూసి చేసాము.
నెయ్యి వేస్తుంది ఇప్పుడు, అన్నీ వేసేసి కలిపేసి.
నెయ్యి కాదు, నూనె.
Wow, sorry,
It's okay, just newly married things.
It happens
అంటే నేను చూడలేదు కరగబెట్టింది.
అక్క మన బ్యాచ్లో ఫస్ట్ పెళ్ళింది నీ అక్క.
అక్క, it happens, it happens.
కాదు అల్లం.
అయితే చాలా బాగా వస్తుంది.
ఓకే, ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేయాలి. మిక్సీ చేసుకున్న తర్వాత షెఫ్ మనీషాకి ఇవ్వాలి మనం.
సో మేడం గారు దాన్ని తీసుకెళ్ళి అందులో వేస్తున్నారు. కాదు, మీకు ఎప్పుడైనా బిర్యానీ తిన్నప్పుడు ఇది చాలా బాగుంది అన్న రోజు ఏదైనా ఉందా?
చేసుకున్న ప్రతిసారి చాలా బాగుందని అనిపిస్తుంది.
అంటే ఒక డే ఇన్నిసార్లు చేసుకున్నారు కదా, ఎప్పుడైనా చాలా బాగా వచ్చింది అని చెప్పి.
ఎప్పుడన్నా మేము ప్లాన్ చేసుకుని చేసుకుంటే అవ్వదు, అనుకోకుండా అప్పటికప్పుడు అనుకుని 2 minutes లో చేసుకుంటే చాలా.
గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్, ఒకసారి మనీషా అక్క లేదు, నేను సృజన
ప్లీజ్ ప్లీజ్ వద్దు వద్దు అక్క వద్దు అక్క, కట్ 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 కట్, లేదు లేదు, కట్ కట్, నో మనకి
లేదు,
ఇంకా మా అన్నయ్య విఘ్నేష్ కుకింగ్ చేసుకుంటున్నాం. ఆయన ఆ రోజు నేను ఇది చూడండి ఫ్రెండ్స్,
పరువు తీసేద్దాం సిరి, వద్దు
జస్ట్ బిర్యానీ అని చెప్పాను.
జస్ట్ బిర్యానీ చేద్దామని చెప్పి చెప్పాను నేను. ఆల్
చెప్పు చెల్లి.
ప్లీజ్ నో
నేను బిర్యానీ
చెప్పండి సృజన, ఇంక అయిపోయింది సగం చెప్పేశాక.
అక్క వద్దక్క. సో ఎంబారసింగ్, it happens అంటే అప్పుడప్పుడు అలా జరుగుద్ది.
అదే ఇట్లా అప్పుడప్పుడు జరుగుతాయి
నేను ఏదో ఆలోచన
సృజన బిర్యానీ అని
కాదు. అప్పుడు చేస్తున్నాను నేను, బిర్యానీకి వాటర్ పెట్టాను, పెడితే బిర్యానీకి వాటర్ పెట్టి రైస్ పక్కన పెట్టి నానబెట్టాను. నేను ఇంకా వాటర్ మరుగుతాయి కదా అని చెప్పి ఫైనల్ అలా వదిలేసాను. రైస్ ఏది కనిపించట్లేదు, స్పైసెస్ ఇంకా వేయలేదు, రైస్ ఏది కనిపించట్లేదు జనరల్గా ఎదుక్కుంటే రైస్ ఆల్రెడీ దాంట్లో ఇస్తానంటుంది. ఇంకా ఈవెన్ స్పైసెస్ కాదు కదా, సాల్ట్ కూడా యాడ్ చేయలేదు దాంట్లో.
And Srujana biryani అనే వాడు వినలేదేమో అనుకున్నావు.
That credit goes to miss Srujana. వాటర్లో వేస్తే సాల్ట్ ఎక్కువ, సాల్ట్ ఎక్కువ
సాల్ట్ ఎక్కడైనా వాటర్లో వేస్తే కరిగి కొంచెం తగ్గుతుంది, సృజన వేస్తే ఎక్కువ అవుతుంది.
ఎక్కువ అవుతుంది.
బాగా సృజన.
Beginners mistakes, beginners mistakes. కానీ అక్క ఆ రోజు బిర్యానీ, కానీ ఆ రోజు బిర్యానీ బాగా వచ్చింది.
అక్క ఈ మసాలా చూపిస్తాను
అందరూ కొంచెం కూడా ఉంచుకొని తినేసారు, మళ్ళీ సోది చెప్తున్నారు.
ఇంకేమి లేక
లేక ఇంకా గతి లేక తిన్నాం ఆ రోజు, అన్ని క్లోజ్ కాబట్టి.
తిన్నారా లేదా, తిన్నారా లేదా? It's an experience, it's an experience.
సృజన నేను కవర్ చేశాను.
కారం ఉంది చూడు.
It's an experience.
Okay, మనం ఇప్పుడు దీంట్లో స్పైసెస్ వేయాలి. ఆచి చికెన్ మసాలా, ఆచి బిర్యానీ మసాలా,
మేడం ఏంటి
అది ఆచి కాదురా, అది నువ్వు ఫస్ట్ చూపించింది ఏంటి?
రెండు ఆచి అక్క. ఆచి చికెన్ మసాలా, ఆచి ఓకే ఈస్టర్న్ ఏదైనా పర్లేదు బ్రాండ్.
అది ఆచి కాదురా, చెఫ్ చెప్తుంది చూడండి,
ఈస్టర్న్ చికెన్ మసాలా, ఆచి బిర్యానీ మసాలా, ఇంకా ఆచి గరం మసాలా, ఇంకా కొరియాండర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ మనీషాకి ఇవ్వాలి మనం.
చెఫ్ గారు చేస్తారా? సో ఇలా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ బిర్యానీ చేసేస్తారు.
Fun
fun. ఇంకా బాయ్స్ మిస్ అయ్యారు, కానీ ముగ్గురే దొరికారు. సో సంక్రాంతి ప్లాన్ చేద్దాం మళ్ళీ ఒకసారి.
friends,
so నేను ఏం చేయట్లేదు అన్నానని మా చెల్లి నా చేత గుడ్లు ఒలికిపిస్తుంది.
మర్చిపోయింది ఇందాక చెప్పడం, ఎగ్స్ ఫ్రై చేస్తానంటేని సృజన మిరపకాయ బజ్జీలు ఫ్రై
Why bro, నన్నెందుకు లాగుతున్నావు? నువ్వు ఏదో చెప్తున్నావు కదా, నువ్వు చూసుకోవచ్చు కదా, నేనే చేశాను మధ్యలో.
ఎగ్స్ ఫ్రై చేస్తానంటే వద్దు మనీషా, అంత ఆయిల్లో ఎగ్స్ ఎలా ఫ్రై చేస్తే ఇప్పుడు అదంతా ప్రాసెస్ ఎక్కువ అవుతుంది అంటే, ఏం ప్రాసెస్ ఎక్కువ అవుతుంది అంటే మిరపకాయ బజ్జీలాగా fry
point to be noted సృజనకి. అందుకే
అసలు అంత ఆయిల్లో గుడ్డేస్తే ఉంటది అసలు గుడ్డు.
Srujana, how it is possible, how it is possible?
Possible,
Everything is possible Srujana.
అరే నాకు తెలియదురా, నేను ఎప్పుడు చూడలేదు అలా చేస్తారని అర్థం. నేను
Mixie పట్టు.
ఇందాక ఏదో చెప్పు. ఓకే
సో నేను కష్టపడి 5 గుడ్లు ఒలిచాను. ఈ వ్లాగ్లో కనిపించాను కాబట్టి హెల్ప్ చేశాను. గిన్నెలు మాత్రం పగలగొట్టడంలో మా చెల్లి తర్వాతే చూసారా ఎంత
చూడండి అక్కడ మనీషా బిర్యానీ
అందిష సీక్రెట్
మంజిష కాదే మనీషా.
హ్యూమన్ ఎర్రర్స్ అయ్యి.
సో చలి పెడుతుంది పాపకి బిడ్డకి.
స్వెటర్ వేసుకోవడం మర్చిపోయాను.
మనీషా ఉల్లి చట్నీ సీక్రెట్ ఏంటంటే కొంచెం ఏంటి అల్లం,
అదిగోండి ఫ్రెండ్స్, అది కూడా కరెక్ట్గా తెలీదు.
కొంచెం అల్లం, కొంచెం ఉల్లిపాయలు.
అల్లం ఎలా ఉంటుంది తెలుసా?
I know bro, shut up.
A colour ఉంటుంది చెప్పు Srujana, colour చెప్పు.
I know bro, shut up. సిరి చెప్తున్నాను కదా, డిస్టర్బ్ చేయకు.
ఏ కలర్? ఓకే ఓకే చెప్పు, మర్చిపోతా బట్టి పడేసి ఒక చెప్పి.
కొంచెం అల్లం, కొంచెం ఉల్లిపాయ, కొంచెం క్యారెట్, కొంచెం ఆడి ఆడినట్టుగా మిక్సీలో ఆడుకొని
అంటే ఆడి ఆడినట్టు అంటే
జస్ట్ ఆన్ చేసి ఆఫ్ చేసేయాలి, ఆన్ చేసి ఆఫ్ చేసేయాలి అంతే.
ఓకే.
తర్వాత
లేను మీరు మిక్సీ ఎట్లా ఆన్ చేయాలో ఆఫ్ చేయాలో మనీషా ఏ చెప్పు సృజన.
నేను చెప్పను ఫ్రెండ్స్, బాయ్. నేను చెప్పను ఇంకా,
చూడండి ఒక్క ఉల్లిపాయ కోసింది అంత ఉల్లి చట్నీకి. ఏది అమ్మ కళ్ళు
యాక్చువల్లీ అది సృజన టాస్క్.
ఒక ఏడిపిస్తుంది కానీ ఏడవదని ఊవని ఊపింది అది.
అందుకే
ఎగ్ మసాలా చేస్తుంది.
ఫస్ట్
ఈవిడేమో బూస్ట్ ప్రిఫర్ చేస్తుంది. Boost
Boost is the secret of my energy.
తాకండి, తాగితే సృజనాలు అవుతారు.
సిరి ఏం చేద్దామనయ్యి?
ఈ ప్లేట్ కోసం బౌల్ కోసం.
అబ్బా నిజం చెప్పు, తిందాం అనుకుంటున్నావు కదా.
నో అక్క, ఎల్లో ఇరిటేటింగ్గా ఉంటుంది తింటే మొహం వచ్చేస్తుంది. ఇదిగో దీనికోసం వెతుకుతున్నాను. దీంట్లో ఇట్లా స్టోర్ చేయాలి.
ఏమైంది సృజన ఎక్స్ప్రెషన్?
పాలు
మరి ఎందుకే బూస్ట్ కలుపుకుందా అవుతున్నావు?
పాలు ఉన్నాయక్క.
మిగిలిపోయినా కూడా బాగా డిఫరెన్స్ మాకు కరెక్ట్గా సరిపోవాలి.
శ్రీని టైం చూడు ఒకసారి నాకు.
ఇంట్లో ఎప్పుడైనా, ఇంట్లో ఒక్కసారి.
అమ్మకి రోజు నైట్ బిర్యానీ చేసి పెడతాను నాకు క్రేవింగ్స్ వచ్చినప్పుడు.
2 years నుంచి డైట్ చేస్తుంది. రేపటి నుంచి స్టార్ట్ చేస్తా, రేపటి నుంచి స్టార్ట్ చేస్తా.
రేపు
ఈ రోజు డైట్, సాయంత్రం బిర్యానీ చేసుకుంటా.
రేపటి నుంచి పక్కా డైట్ నేను.
ఇదిగో చూసారా, రేపటి నుంచి పక్క డైట్.
ఈ రోజు డేట్.
సో ఇలా డైలీ బిర్యానీ చేసుకుని తింటుంటే ఇంకెక్కడ సన్నబడుతుంది ఫ్రెండ్స్.
యాక్చువల్లీ బిర్యానీ డైట్లో ఒక పార్ట్, ఎనర్జెటిక్గా ఉంటుంది స్పైసెస్ వల్ల.
మీ అక్కకి నువ్వు సపోర్ట్ చేయడం మాత్రం అసలు మాను, తగ్గేదే లేదు పుష్ప.
పుష్పరాజ్
ఈ రోజు డైట్ అంటారు ఇద్దరు, వీళ్ళిద్దరు అంటారు డైట్ అని. ఈ రోజు డైట్, రేపే పానీపూరికి వెళ్దాం నడు అంటారు.
యాక్చువల్లీ సృజన ఇంకా సన్నగా ఉండేది పాపం, ఈ బిర్యానీ తిని తిని బొగ్గలు వచ్చినాయి
కొంచెం
పోన్లే లావ్ అయ్యావు
అంట.
బుగ్గలు
Srujana, credit goes to me. నువ్వు లావ్ అవ్వి అంటే మేము ఇద్దరం కొంచెం కాదు అక్క, కాదక్క, మనం చెప్పక్క నువ్వు.
వెయిట్
సృజన తిందంటే మనం తింటాం, మనం 2 kg పెరుగుతాం, సృజన హాఫ్ కేజీ ఎందుకు పెరుగుతాం అర్థం కాదు మా ఇద్దరికి.
ఒకసారి
మిస్టరీ అది మాత్రం.
సో ఫ్రై అయిపోయింది.
మిస్టరీ ఏంటో చెప్పనా సరే, నేను కొంచెం గంట సేపు తింటాను కదా, మీరు ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తారు.
ఎగ్ మసాలా
నేను మొన్న
ఫుడ్
సో ఇప్పుడు చెప్తాను, ఈ క్లిప్ అయిపోయాక మొత్తం బిర్యానీ ఎలా ఎవరు తింటున్నారు, సో ఏ విధంగా తింటే సన్నగా
ఇన్స్టాగ్రామ్ లో రీల్ చూసాను మొన్న.
సరే అయ్యో
ఉంటారు అది కూడా మీకు చూపిస్తాను. సృజన టెక్నిక్ ఏదమ్మా, వీడియో అవ్వదు,
అదిదా టెక్నిక్, అదిదా టెక్నిక్.
అది ఇప్పుడు అక్క మనం ఓ మెతుకులు లెక్క పెట్టుకుని తిందాం చూడు.
లేదు లేదా,
మేము రేపు నుంచి అన్నం చూడు.
ఏమైంది ఏమైంది?
చెయ్యాలి
అలాగే
దిష్టి కొట్టారు.
ఇలా అప్పుడప్పుడు భయపెడుతుంటారు అనమాట.
అప్పుడప్పుడు ఆ భయం తట్టుకోవాలని గుండె ఉండాలి ఫ్రెండ్స్ మీకు.
సృజన ఎలా తింటది ఈ బ్లాగ్ అయితే ఎండ్ అవ్వదు, సృజన తినడం మాత్రం చూపిస్తే Of course 1 hour 2 hours పడుతుంది.
వద్దక్క please.
కాదు భోజనాల్లో కూడా లేట్ ఇయ్యాలి.
అదొక లైవ్ పెట్టాలి, లైవ్ పెడితే సృజన తినేది చూపించచ్చు.
కాదక్క, అందులో ఏమున్నాయి చూసుకుని సెర్చ్ చేసుకుని తినాలి కదా.
సిరి ఒకసారి తీవా.
కరివేపాకులు అవన్నీ పక్కన పెట్టి తినాలి కదా.
ఒకసారి ఇది కింద పెట్టే ఫస్ట్. మామూలుగా ఎక్కడికో చోట మా అక్క నడవని చోట పెట్టు, ఆ క్లాత్ మీద పెట్టలేదంటే
ఇక్కడ పెడుతుంది.
అయిపోయిందా బిర్యానీ?
తీయాలి.
ఏమైంది చెల్లి?
ఇందాక అనుకున్నారు కదా, బియ్యం వేయలేదు ఇందులో, బియ్యం వేయలేదు ఇందులో, బిర్యానీ అయిపోతుందని ఇందాక నుంచి చూస్తుంది.
మీరు నన్ను
15 మినిట్స్ నుంచి అలా ఉంచింది ఫ్రెండ్స్.
నేను అదే అడిగా, ఏంటి పైకి రాలేదని చూసాను, చూసేసరికి బిర్యానీ రైస్ వేయలేదు.
కాదు.
ఇంకా నయ్యం ఇప్పుడు తీసాను కాబట్టి సరిపోయింది.
కాదు
లేదంటే ఇంకా బిర్యానీ స్మెల్ కొంచెం ఓకే.
మనీషా, ఇప్పుడు అర్థమైందా?
వావ్.
It happens, it happens, it happens.
Prajna, ఇది ఫస్ట్ టైం Log వల్ల కొంచెం మర్చిపోయాం అంతే.
Shut up. మర్చిపోయావా లేదా అన్నదే పాయింట్.
లాగ్ వల్ల మర్చిపోయాం. ఓకే, it's okay.
మర్చిపోయావా లేదా అన్నదే Point.
Some times మనుషులు అన్నాక మర్చిపోతారు.
మరి నేను చేసినప్పుడు నువ్వు ఎందుకు అలా అనలేదు? నేను చేసినప్పుడు కూడా మర్చిపోయే కదా చేశాను.
జస్ట్ చెప్పాను నేను.
ఎస్, నువ్వు మర్చిపోయావు బిర్యానీ అని చెప్పారు కదా, అది మర్చిపోయి మామూలు రైస్ చేసావు.
మర్చిపోయావు నువ్వు, అది మర్చిపోయావు. నీటిలో ఉప్పు ఎక్కువ వద్దన్నది మర్చిపోవడం కాదు.
నువ్వు ఇప్పుడు బియ్యం మర్చిపోయావు, నేను అప్పుడు స్పైసెస్ మర్చిపోయాను, పెద్ద తేడా ఏం కాదు.
సో వీళ్ళు అలా కొట్టుకుని కొట్టుకుని బిర్యానీని కాస్త ఇలా చేశారు.
ఇది ఇప్పుడు ఎలా ఉంటుందో.
నిజంగా మిషన్ ఇంపాసిబుల్ అయిపోయింది. మేము మిషన్ ఇంపాసిబుల్,
మరి అయిపోయింది నాకు. ఏంటి రైస్ పైకి రాలేదని చూస్తున్నాను నేను ఇంకానే.
వావ్.
మిషన్ ఇంపాసిబుల్ ఇంపాసిబుల్ మేము.
సో ఈ బిర్యానీ ఎలా ఉంటుందో ఖచ్చితంగా టేస్ట్ చేయాలి.
ఓకే, గెస్ట్ ఇప్పుడు సత్య చౌదరి టేస్ట్ చేస్తుంది.
100% బాగుంటుంది.
సత్య అక్క.
చెల్లి బిర్యానీ బాగానే చేస్తుంది ఈరోజు, మరి ఇంకా అది ఎలా అవుతుందో అన్నది చూడాలి.
ఓకే,
సో ఇప్పుడు బియ్యం వేసి, అది కూడా నేను గుర్తు చేశాను ఫ్రెండ్స్, అందుకే పెట్టింది, లేకపోతే అది కూడా మర్చిపోయాను.
లోగ్
ఇంకా పైకి రావట్లేదని వెయిట్ చేస్తుందంట.
పెద్ద టాస్క్.
నాకు తెలిసి ఎక్కువ ఇంక బియ్యం ఉడికితే
టైం చూడు సరే.
8:12.
సరిపోద్ది.
ఇగో మనీషాకని మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నేను వాటర్ వేయలేదు కదా రైస్లో, సో దానికోసం ఎక్కువసేపు నానబెట్టాలని చెప్పి అట్లా పెట్టింది అంతే. ఒక ప్రాసెస్లో చేయాలి కదా, ప్రాసెస్లో చేయాలి కదా ప్రాసెస్.
అయిపోయిందా? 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 వెనకాల చెత్త కవర్ చేసేయడానికి ఊపుకుంటానే
వెళ్ళొస్తుందా సిరి?
అక్క వీధి చివరి దాకా వస్తుంది స్మెల్.
అయ్యో బాబోయ్, నువ్వే పోగడాలమ్మా మీ.
అక్క నువ్వు వీధి చివరికి వెళ్ళి చూడు, ఇక్కడ బిర్యానీ తెలుస్తుంది, బిర్యానీ చేసుకుంటున్నాను తెలుస్తుంది. డోర్ ఎవరో కొడుతున్నారు.
అవునా?
వచ్చాడమ్మా అందగాడు.
అందగాడు, ఈ అందగాడు గురించి లత ఇన్వేష్ ఇచ్చింది.
ఎవరు అందగాడు?
అందగాడా అందగాడా ఫస్ట్ షాపింగ్ అంతా చేస్తాడు
లాస్ట్లో వచ్చి బిర్యానీ తినేసి వెళ్తాడమ్మా. ఏది కాదు, బిఎస్ఎం కాలేజ్ అందగాడు.
సిగ్గుపడతావు సిగ్గుపడతావు ఏంట్రా?
సార్ ఇన్స్టా ఐడి కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సిగ్గు వస్తుంది ఫ్రెండ్స్ మా ఊడికి.
సిగ్గుపడుతున్నాడు.
ఇప్పుడైతే బిర్యానీ ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాం. వాసన అయితే వస్తుంది కదా మీకు.
యా యా
అయిపోయిందా బిర్యానీ?
ఇంకొక 5 మినిట్స్.
ఓకే, స్మెల్ మాత్రం అదిరిపోయింది. సో అంత మసాలా వేస్తుంది కాబట్టి అంత స్మెల్ వస్తుంది. రెసిపీస్ ఇదిగో, ఎగ్ ఫ్రై, పెరుగు పచ్చడి.
ఇప్పుడు
చెప్పు, ఏదో చెప్తున్నావు కదా, చెప్పు.
ఈ వీడియో వాళ్ళ మమ్మీ డాడీ చూడాలని మనసా వాచా కర్మనా కోరుకుంటున్నాను.
అది చెల్లి అయితే ముఖ్యంగా must watch, must watch, must watch.
వాళ్ళ చెల్లి Must.
ఏంటి సిరి ఏదో చెప్తున్నాడు, ఏంటో అంటున్నాడు?
మర్చిపోవాలి. వాడు నిన్న మార్నింగ్ సారీ మధ్యాహ్నం బిర్యానీ తిన్నాడంట, ఈవినింగ్ బిర్యానీ తిన్నాడు, ఈ రోజు ఆఫ్టర్నూన్ కూడా తిన్నాడు. ఇప్పుడు తినొద్దు మానే అంటున్నా, పర్లేదు మానే అంటే తినేస్తాను అంటున్నాడు.
నిన్నటితో సెమ్.
కానీ రెడీ అయిపోయిందా, వెళ్ళి చూద్దామా?
Yeah okay
smell మాత్రం వదిలిపోయింది నాకు, రొంపున్న బాగా వాసన వస్తుంది.
ఓకే, మనం ఇందాక
చేసిన మిస్టేక్కి బాగానే వచ్చింది. ఇంకోసేపు ఉడికిస్తావా?
మిస్టేక్ చేసినా కవర్ చేసే టాలెంట్ ఉండాలి. మిస్టేక్ చేసినా కవర్ చేసే టాలెంట్ ఉండాలి. ఓకే, నేను ఇందాక ముందు చేసి పెట్టుకున్నాను మసాలా ఎగ్.
ఏంటది?
మసాలా ఎగ్ని అక్కడ పెట్టాలి.
మనం కూడా ఏదో ఒక సాయం చేద్దాం.
ప్లేట్లు కూడా తింటున్నాను, వాటర్ కూడా తింటున్నాను.
కష్టపడి అలసిపోయిందమ్మ మా చెల్లి. సో ఇది బిర్యానీ
బిర్యానీ బిర్యానీ ఝా.
నాకైతే పెడుతుంది మా చెల్లి. సో ఫాస్ట్గా తిని అందరికన్నా ఫాస్ట్ తింటామని కోరుకుంటున్నాను.
అది అవ్వదులే అక్క.
తనే ఒప్పేసుకుంటుంది.
మధ్యలో నేను డిలీట్ చేసేస్తా.
వీడు మాత్రం ఖచ్చితంగా ఉన్నాడు, వాళ్ళ చెల్లి చూడాలి వీడియో, అందుకని స్పెసిఫిక్గా పెడుతున్నాను. ఏమంటున్నాడంటే బాక్స్ పట్టుకుని వెళ్ళిపోయిన చెప్పక్క అంటున్నాడు. లేదు వీడు ఉన్నాడు, తింటున్నాడు. చిన్ను ఇది నువ్వు చూడాలి.
చిన్ని.
ఉంది
అసలు అమేజింగ్ అక్క. నువ్వు తిన్నావు కదా, చెప్పు ఎలా ఉంది?
నిజంగా చాలా బాగుంది. ఇప్పుడు సిరిని అడుగుదాం ఎలా ఉంది.
స్పీచ్లెస్ అక్క, నేను ఫుడ్లో ఇన్వాల్వ్ అయిపోయాను తిన్నాను.
అప్పుడే ఖాళీ చేశాక తీస్తున్నాను చూడండి.
గుడ్డు దొబ్బేసాడు.
గుడ్డు దొబ్బేశాడండి ఫ్రెండ్స్, ఇది ఖచ్చితంగా పెడుతుంది
సిరి గుడ్డు దొబ్బేసిన దొంగ.
చెల్లి. చెఫ్ అయిపోయావు అసలు. చెల్లి కంప్లీట్ చేశారు. చెప్పాను కదా ఇది పెద్ద యుద్ధం అని చెప్పి.
లేదు,
అదిగో చూడండి అక్కడ అందరి ఖాళీ అయిపోయినాయి. మేడం గారు ఇంకా తింటున్నారు.
కాదక్క, నాకు మళ్ళీ వేసా సెకండ్ టైం.
ఆహా, మేము 3 టైమ్స్ వేసుకున్నాం.
మేము వేసుకోలేదే.
బ్లాగ్ కూడా కంప్లీట్ అయిపోయింది.
Like, share, subscribe.
Bye friends.